పార్లమెంటు ఎన్నికల వేళ బీఆర్ఎస్ పార్టీకి బిగ్ షాక్ తగిలింది. రుద్రంగి బీఆర్ఎస్ పార్టీ నాయకులు ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా ఆది శ్రీనివాస్ వారికి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. బీఆర్ఎస్ పార్టీకి చెందిన ప్యాక్స్ డైరెక్టర్ కేసిరెడ్డి నర్సారెడ్డి, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ చైర్మన్ కొమిరే శంకర్, అల్లూరి లచ్చిరెడ్డి, దాసరి గంగరాజం, మోతి నరసయ్య, నాగులపల్లి సంతోష్, మామిడిపల్లి నరసయ్య, పోగుల నరసయ్య, లింగంపల్లి నరసయ్య కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న ప్రజాపాలన, అభివృద్ధి కార్యక్రమాలను చూసి కాంగ్రెస్ పార్టీలో చేరినట్టు తెలిపారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజా సంక్షేమమే ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న ప్రజాపాలన, అభివృద్ధి, సంక్షేమ పథకాలను చూసి వివిధ పార్టీల నాయకులు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారని అన్నారు. ప్రతి ఒక్కరూ పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి గెలుపు కోసం కృషి చేయాలని కోరారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఉప్పులూరి నరసయ్య గారు, ఇంకా ఎవరైనా
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. ఆది
మండల కాంగ్రెస్ పార్టీ రుద్రంగి గ్రామ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి నాలుగు మాసాలైన సందర్భంలో ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేస్తూ ప్రజా బాహుళ్యంలోకి వెళ్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడాలని, ఈ గ్రామ బిడ్డగా ఎమ్మెల్యేగా గెలుపొందినటువంటి నాకు కూడా వ్యక్తిగతంగా అండగా ఉండాలి, గ్రామాన్ని ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో తీసుకుంటున్న ఒక లక్ష్యంతో పాటు ఈ గ్రామంలో ఇప్పటికే ప్రజాసేవలు ఉంటూ పలు కార్యక్రమాల్లో సామాజిక సాంఘిక సేవలో పాల్గొంటున్నటువంటి గ్రామానికి సంబంధించినటువంటి వివిధ మాజీ ప్రజాప్రతినిధులు ఈరోజు ఇతర పార్టీల నుంచి కాంగ్రెస్ పార్టీలోకి రావడాన్ని స్వాగతిస్తూ ఉన్నాం. నా చేతుల మీదుగా వారికి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి ఆహ్వానించడం జరిగింది. శ్రీ లక్ష్మణ స్వామి ఆలయ కమిటీ చైర్మన్ ఉన్నటువంటి కొమరి శంకర్ గారు, రైతు సమన్వయ సమితి మాజీ మండలాధ్యక్షుడు, ప్రస్తుతం సింగిల్ విండో డైరెక్టర్ ఉన్నటువంటి నర్సారెడ్డి గారు, అదేవిధంగా ఇంకా ఈ గ్రామానికి సంబంధించి గతంలో ఎంపీటీ సభ్యుడిగా పనిచేసినటువంటి మిత్రులు మోత నర్సయ్య గారు, అల్లూరి లచ్చిరెడ్డి గారు, అదేవిధంగా పోవు నర్సయ్య గారు, గంగారాజం గారు, రజక సంఘానికి సంబంధించిన నాయకులు నర్సయ్య గారు, సంతోష్ రెడ్డి గారు, అదేవిధంగా రాజిరెడ్డి గారు, అదేవిధంగా మామిడిపల్లి నర్సయ్య గారు, ఇంకా చాలామంది మిత్రులు, రాజిరెడ్డి గారు, చాలామంది మిత్రులు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరిన సందర్భంలో వారికి స్వాగతం తెలియజేస్తూ ఉన్నాం. ఈ రోజు నుండి వారు కాంగ్రెస్ పార్టీ కుటుంబంలో సభ్యులుగా చేరారు. వారికి నేను ఈ రోజు నుంచి ఒకటే చెప్పదలుచుకున్న, ప్రజల మధ్యలో ఉంటూ ప్రభుత్వం ద్వారా ఇచ్చేటువంటి సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందే విధంగా ప్రజా సంక్షేమ ధ్యేయంగా పనిచేస్తూ కాంగ్రెస్ పార్టీ పటిష్ట పరిసరానికి ఇప్పటి వరకు పార్టీకి కష్టపడుతూ పార్టీకి పట్టుకొమ్మల్లా ఉన్నటువంటి నాయకత్వానికి అండదండలతోటి చేదోడు వాదోడు ఉంటూ ఒకరికొకరు కలిసి మరి పార్టీని బలోపేతం చేస్తూ రాబోయే ఎన్నికల్లో మెంబర్ ఆఫ్ పార్లమెంట్కి సంబంధించినటువంటి ఎన్నికల్లో పార్లమెంట్ సభ్యుడి అభ్యర్థి అభ్యర్థికి అత్యధిక మెజార్టీ మండలం నుంచి ఇచ్చే విధంగా, ఈ గ్రామం నుంచి ఇచ్చే విధంగా, ఆ తదుపరి Z P T C, M P T C, single window cess ఏ ఎన్నికలు వచ్చినా మన ఉమ్మడి అభ్యర్థిగా ఎవరైతే మనం నిలబెడుతున్నామో ఆ అభ్యర్థి గెలిపే ధ్యేయంగా మీరందరూ కూడా పనిచేయాలని చెప్పి సందర్భంగా నేను పిలుపునిస్తూ మీ గౌరవాన్ని కాపాడే బాధ్యత నేను తీసుకుంటా.